హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi realty hub. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను చాలా కష్టపడి మీ ముందుకి మంచి మంచి ప్రోడక్ట్లు తీసుకొస్తున్నాను. అట్లాగే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఈరోజు నేను మీకు కాజా దగ్గర, అంటే కాజా అంటే మనకి మంగళగిరి దగ్గర కాజా అనేది చాలా హాట్స్పాట్. ఎందుకంటే మీరు చూస్తుంది రామకృష్ణ వాళ్ళ I T towers, shopping complex, residential complex, residential plus పక్కన విల్లాస్ ఉన్నాయి. దాని దగ్గరలో మనం నేను ఈరోజు మీకు ఒక అరెకరం పొలం తీసుకొచ్చాను. ఈ అరెకరం ఏంటంటే మనం కార్ కార్లో వచ్చేయచ్చు అరెకరానికి. మనకి మీ మీకు కనిపిస్తుంది అది మెయిన్ రోడ్ అనుకోండి, అక్కడ నుండి మనం కార్లో వచ్చేయచ్చు. ఆ రోడ్డు కూడా చూపిస్తాను. ఇప్పుడు అలా స్ట్రైట్గా వచ్చేసి ఇటు వచ్చి ఇది రూటు. కార్లో ఇక్కడ వరకు మనం పొలంకి వచ్చేయచ్చు, పొలంకి వచ్చేయచ్చు రూటు, ఇది రూటు. అయితే అయితే ఇక్కడ చూడండి, మీకు ఇది సమ్మరు, సమ్మర్లో కూడా నీళ్ళు ఉన్నాయి పొలానికి. మీకు మంచి పొలాలు ఇక్కడ, మూడు పంటలు పండే పొలాలు. అంటే ఈ అరెకరం హద్దులు కూడా వేస్తున్నాయి. Clear title, spot registration. ఇదిగోండి నాలుగు హద్దులు. మనం డొంక డొంక మీద కారు వచ్చేసామా, ఇక్కడ నుండి మన పొలము. ఇది కూడా డొంకే, పక్కన కూడా డొంకే. ఇక్కడ కాలువ ఉంది, అక్కడ కాలువ ఉంటుంది. ఇది మన అరెకరం. హద్దులు కూడా ఉన్నాయి, నాలుగు వైపులు నాలుగు హద్దులు ఉన్నాయి. ఇది అరెకరం కోటి కోటి డెబ్బై లక్షలండి. ఇది మంచి ప్రాపర్టీ, తొందరలోనే బాగా డెవలప్మెంట్ అవుతుంది. చూడండి చుట్టుపక్కల మొత్తం వెంచర్స్ ఉన్నాయి. మీకు అక్కడ కనిపిస్తున్నాయన్ని కొత్త కొత్త వెంచర్స్ అన్నీ వేస్తున్నారు. ఇది తొందరలోనే మంచి గ్రోత్ ఉన్న ఏరియా, మంచి గ్రోత్ అయ్యిద్ది ఈ ఏరియా మొత్తం, డెవలప్మెంట్స్ బాగా అవుతాయి. అట్లాగే అరెకరం అంటే మనం అమరావతిలో అమరావతిలో గజం యాభై వేలు పెట్టుకుంటే రెండు వందల గజాలు ఎంత అవుతాయో, మనం అరెకరము ఇలాంటి ప్లేస్లో పెట్టుకుంటే మన ఇన్వెస్ట్మెంట్ అనేది డబుల్ అవుతుందండి. ఇది అందుకని మీకు చాలా అంటే కస్టమర్ బెనిఫిట్స్ కోసం చాలా చాలా సెర్చ్ చేసి మీ ముందుకి ఇలాంటి ప్రోడక్ట్లన్నీ తీసుకొస్తున్నాను. ఇది ఓవరాల్గా నేను ఇప్పుడు డొంకలో నుండి కరెక్ట్గా వెళ్తున్నాను, పొలంలోకి వెళ్ళిపోతున్నా. హద్దులు ఇటు ఒక హద్దు, అటు ఒక హద్దు ఉంది. ఇగో ఇక్కడ కాలువ, యూతుల వైపు కాలువ. ఇది ఇక్కడ కూడా నడిచి వెళ్ళడానికి డొంక ఉంది. ఇదే మనం డొంక ఫేసింగ్ అంటే ఫ్యూచర్లో కొనే వాళ్ళు కూడా మీకు రీసేల్ కూడా బాగానే ఉంటాయి. ఇవన్నీ మూడు పంటలు పండే పొలాలు, వరి జొన్న అన్నీ పండుతాయి ఈ ఏరియాలో. ఇది నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాము. Thank you.